హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ మనత్న. ఈ రోజు అయితే మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు లైవ్ చూసేసాను. ఆ లైవ్లో ఇప్పుడు చెప్పడానికి ఏముందమ్మా మణిరత్నం ఇప్పుడు వచ్చారు అని అనుకోవచ్చు. చెప్పడానికి చాలానే ఉంది, కొంచెం ఉన్నా సరే చాలా పెద్ద టాపిక్. హరిత హరీష్ అయితే అస్సలు సిచ్యుయేషన్ బాగాలేదు, ఇలా డల్గా ఉంటున్నాడు. ఏదో అంటారు చూడండి, ఆ సామెత నాకు రావట్లేదు, మొగుడు కొట్టాడని కాదు కానీ అత్త నవ్విందే అని అట్లా ఉందన్నమాట అతని కథ. ఇప్పుడు అక్కడ బిగ్ బాస్ నాగార్జున గారు చూపించిన వీడియోలో చాలా క్లియర్ కట్గా కనిపిస్తుంది అమ్మాయిలను అనడము, ఆ రెడ్ ఫ్లవర్ అని, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా తెలుస్తున్నాయి. అయినా అతను మౌనవ్రతం ఏంటో 2 రోజుల నుంచి ఏం తినట్లేదు, మౌనంగా ఉంటున్నాడు, ఎవరితోనే కలవట్లేదు. ఓ పక్క ఎలా ఉంటే ఇంకొక పక్క రాము రాథోడ్ అండ్ సునీల్ శెట్టి అయితే వంట ఎరగదీసేస్తున్నారు. ప్రియా కూడా కాంప్లిమెంట్ ఇచ్చేసింది, చాలా బాగా వండుతున్నారట. సో ఈరోజు అయితే బిర్యానీ తయారు చేశారు. చాలా బ్యూటిఫుల్గా వైబ్స్ అన్నీ చూడడానికి ఎంత బాగున్నాయంటే సాంగ్స్ పాడుకుంటూ చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వంట చేస్తున్నారు. సో ప్రియా అండ్ శ్రీజ వాళ్ళు కూడా మంచిగా అనిపించింది. అక్కడే వంటగదిలో అంతా కూడా అలా అలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. అలానే ఇక తిన్న తర్వాత ఆఫ్టర్ లంచ్ అందరు గార్డెన్లో కూర్చొని చక్కగా సాంగ్స్ పాడుకుంటూ అంత్యాక్షరి, స్టోరీ టెల్లింగ్, కామెడీ కామెడీగా అలా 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 నవ్వుతూ చాలా రోజులకి హౌస్లో ఒక మంచి బ్యూటిఫుల్ వైబ్ చూసినట్టుగా నాకు అనిపించింది. హౌస్ అంతా చాలా బాగున్నారు. ఒకే ఒక్క హరిత హరీష్ మాత్రం చాలా డల్గా ఉన్నాడు. ఎంతమంది బతిమాలినా అతని దగ్గరికి అయితే దారిలోకి రావట్లేదు. సో ఇంకొంచెం ఒంటరిగా ఎవరంటే ఫ్లోరా షైని అలా అలా ఉండి ఒకటి ఒకటి పొడిగా మాట్లాడుతూ ఉన్నాడు ఫ్లోరా షైనీతో. ఇంకా మర్యాద మనీష్తో కూడా అడపదడప మాట్లాడుతూ ఉన్నాడు. సో ఎప్పుడైతే డీమన్ పవన్ కూడా ఏదో కొంచెం మోటివేషన్ ఇచ్చే వచ్చాడట. ఎవరెంతమంది చెప్పినా నాకు బయట నేను కాపాడాల్సిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, నేను వాళ్ళని కాపాడుకోవాలని చాలా పొగరుగా చెప్తున్నాడు. బిగ్ బాస్ ఇలా ఆసక్తి లేని వాళ్ళకి బయటకు పోవాలనే వాళ్ళు ఎందుకయ్యా ఉంచడం, బయటికి పంపించేయండి, అనవసరంగా ఒక ఆపర్చునిటీ వేస్ట్ అయ్యింది అని అనిపిస్తుంది. ఇంకొక డాక్టర్ గారు దివ్య కానీ.